ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలండి. కూడి చేరొచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా పేరు మౌనిక అండి. మాది గోపినాథపట్నం కాలనీ. ఇప్పుడు మా అమ్మగారండి, వీళ్ళు వేంపాడు నుంచి వస్తున్నారు. పోయిన వారం శనివారం నేను బయట కూర్చున్నానండి ప్రార్థన చేసుకుని. అప్పుడు ఫోన్ వచ్చింది. నాన్న అన్నారు, అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పారు. నేను మామూలుగా టెస్ట్లకు తీసుకెళ్తున్నారేమో మెడిసిన్కి అనుకున్నానండి. అనుకుని నేను బాగానే ఉన్నాను. ప్రేయర్ అంతా అయిపోయింది. లాస్ట్లో భోజన కార్యక్రమంలో నా డ్యూటీకి నేను వెళ్ళాను. అక్కడ నేను డ్యూటీ నేను చేస్తున్నాను. మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను ఫోన్ చేశానండి. అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేశారు. ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మని ఎంఆర్ఐ స్కానింగ్కి పంపించారన్నారు. ఏంటని నేను వివరంగా అడిగితే, అమ్మకు ఫిట్స్ వచ్చింది, మాట ఆగిపోయిందని చెప్పాడండి. తండ్రి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక్కడ నాకు ఆత్మీయ తండ్రి గారు నాకు బాధ్యత అప్పగించారు. ఆ పనిలో నేను ఉండాలి, అమ్మ దగ్గరికి వెళ్ళాలి. నాకు ఏం చేయాలో తెలియలేదండి. నేను ఒకటే ప్రార్థన చేసుకున్నాను, యేసయ్య నా తల్లి క్షేమంగా ఉండాలి, ఏ అపాయం రాకూడదు అనుకున్నానండి. ఆవిడ నేను ఇక్కడ ఆత్మీయ తండ్రి గారికి చెప్పి ప్రార్థన చేయించుకుని ఆవిడకి చేయించి నేను అయ్యగారికి చెప్పినప్పుడు, నా ఎందుకు కలవరపడుతున్నా నా కుమార్తె, నువ్వు వెళ్ళు, నీకు మేలు చేస్తానని వాగ్దానం వచ్చిందండి. నేను అదే ధైర్యంతో నేను తండ్రి గారికి చెప్పి వెంటనే వెళ్ళి ఏలూరు వెళ్ళానండి. ఏలూరు ఆంధ్ర హాస్పిటల్లో మా అమ్మగారు ఉన్నారు. ఎంఆర్ఐ స్కానింగ్ తీసి డాక్టర్లు అన్నారంట, కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయినాయి, బ్లడ్ లేదన్నారంటండి. ఇంకోటి తలలో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారండి. మేమంతా కుటుంబం అంతా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో కన్నీరు మున్నీరుతో ఉన్నామండి. నేను తండ్రి నేను యేసయ్య, నీ మీద మేము ఆధారపడి ఉన్నాము, మాకు ఆస్తులు అంతస్తులు ఎవరు వద్దు, నా తల్లి మంచి ఆరోగ్యంతో ఉండి నీ సన్నిధిలో గడిపే భాగ్యం ఉంటే చాలు అనుకున్నానండి. అదే రీతిగా మా అమ్మగారికి డాక్టర్ పిలిచారు. పిలిచి ఎటువంటి అపాయం జరగదమ్మా, గడ్డ వచ్చింది ఎదరే కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఫిట్స్ కాబట్టి కొంచెం టెన్షన్ పడింది మీకు, ఏం కాదని ధైర్యం చెప్పారండి. ధైర్యం చెప్పారు. బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ ఎక్కితే ఆవిడ వెంటిలేటర్ల మీదకి వెళ్ళిపోయిద్ది, అది మేము చెప్పలేమన్నారు. ఏం చేయాలో అప్పుడు అర్థం కాలేదు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి రాశారు, లేదా ఆశ్రమంకి తీసుకెళ్ళమన్నారండి. మేము తీసుకెళ్ళలేదు. తండ్రినైనా నువ్వే మాకు ఆధారం అని మేము విజయవాడ ఆయుష్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి, ప్రైవేట్ హాస్పిటల్కి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వెంటనే రాత్రి 1 గంట అయింది, జాయిన్ చేసుకున్నారు, బాగానే ఉంది. వాళ్ళు పొద్దుటే మార్నింగ్ డాక్టర్ వచ్చి అన్నారు, అమ్మ ఆ ఎంఆర్ఐ మాకు అర్థం కాలేదు, మేము మళ్ళీ ఎంఆర్ఐ తీసుకోవాలన్నారండి.
క్లుప్తంగా చెప్పాలి, టైం సార్.
తీసుకోమని చెప్పాము. ఆ తీసుకుని నేను ప్రార్థన చేసుకుంటా. రోజు ఆదివారం అండి, నేను ఆరాధనలో ఉండాలి, నా తల్లి గురించి నేను వెళ్ళలేకపోయాను. నేను ఎంఆర్ఐ చేస్తున్నారు, నేను అమ్మ కాళ్ళ దగ్గర ప్రార్థన చేసుకున్నాను. తండ్రి నేను అక్కడే బ్లడ్ క్లాట్ అయిందన్నారు. ఈ స్కానింగ్లో ఏ అపాయం ఉండకూడదు, మా అమ్మకు మంచి ఆరోగ్యం రావాలి, నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకోవాలి, నా తల్లిని తీసుకొచ్చాను కదనండి. ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. డాక్టర్ వచ్చి అన్నారు, అమ్మ అది బ్లడ్ క్లాట్ అవ్వడం కాదు, దెబ్బ తగిలితే వాచినట్టు వాస్తుంది కానీ ఏం కాదని నాకు ధైర్యం చెప్పారండి.
నేను దేవానికి స్తోత్రం అనుకున్నానండి. ఇంకోటి బ్లడ్ ఎక్కించాలని చెప్పారు. ఓ పాజిటివ్ అంది మా అమ్మగారిది. అదే గ్రూప్ వాళ్ళు ఇద్దరు మగవాళ్ళని తీసుకొచ్చుకోమన్నారు. మేమైతే నాన్న అక్క నేను ఉన్నాం, మాది అదే గ్రూప్ ఇస్తామంటే వద్దన్నారు. తండ్రి నేను నీ చిత్తం నీకే అప్పగిస్తున్నాను తండ్రి, బ్లడ్ ఎక్కించుకోండి అన్నా ఏదన్నా సహాయం చేయలేదా, అదే వ్యక్తి నాకు ఎవరన్నా కనపరచు తండ్రి అనుకున్నానండి. నాకు తెలిసిన బ్రదర్ విజయవాడలో ఉన్నారు. ఆ తమ్ముడు రావడం, బ్లడ్ ఇవ్వడం, అమ్మకి బ్లడ్ ఎక్కించడం అంతా బాగుంది, మంచి ఆరోగ్యంతో ఉందండి.
మంచి చప్పట్లు కొడదాం.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుస్తాం బిగ్గరగా.
ఇంకోటండి, ఆ తలలో గడ్డ ఏంటనేది టెస్ట్ చేస్తానంటున్నారండి. ఆ గడ్డ గురించి కూడా సంఘాన్ని, దైవజనం మీ అందరినీ ప్రార్థన సహాయం కోరుకుంటున్నామండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.
God bless.